పోలీసులకు ఉందా అని అడుగుతా ఉన్నా. ఇలా చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారి మీద ఇదే పోలీసులు చెప్పే లాజిక్కే, ఇదే సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు దొంగ పోస్టులు పెడతా ఉన్న తీరునైతేనేమి, ఇదే ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 లాంటి మీడియాలు, ఎల్లో మీడియాలు నడుపుతా ఉన్న కథనాలు అయితేనేమి, వీళ్ళ మీద కేసులున్నాయని నేను అడుగుతా ఉన్నా. ఇదే చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయి. మరి చంద్రబాబు నాయుడు మీద 24 కేసులున్నాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని నడి రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తన్నడం ధర్మమే అవుతుందా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు మీద కూడా 24 కేసులున్నాయి, ఆయనను కూడా రోడ్డు మీదకి తీసుకొని వచ్చి తంతే ధర్మమేనాది? ఇదే పోలీసులను అడుగుతా ఉన్నా. కేసులు ఉన్నాయి కదా అని చెప్పి, పాత కేసులు ఏదో ఉన్నాయని చెప్పి నువ్వు చేసిన పనికి జస్టిఫైబుల్ కారణం కాదది. కేసులు ఉంటే ఆ కేసులు తేల్చాల్సింది కోర్టులు. మీరు ఆరోపణ చేస్తారు, అది న్యాయం కాదు అని చెప్పి వాళ్ళ అవతల కోర్టుల్లో ఆర్గ్యూ చేస్తారు. జడ్జి కేసు వింటాడు, జడ్జి తీర్పునిస్తాడు. అంతేగాని పోలీసులు ఇలా కేసులు గతంలో ఉన్నాయి కదా అని చెప్పి తీసుకొని వచ్చి నడి రోడ్డు మీద వాళ్ళను నిల్చోబెట్టి వాళ్ళ కుటుంబ పరువును తీస్తూ వాళ్ళను షేమింగ్ చేసే కార్యక్రమం పోలీసులకు లేనే లేదు. ఈ మధ్యకాలంలో జరిగిన అనేక ఘటనలు, రాకేష్ అనే పిల్లాడు, ఇది రాకేష్ అనే పిల్లాడికి సంబంధించిన కాలుకు సంబంధించిన ఎక్స్రే. అంటే నా పక్కనున్న పాప వాళ్ళ అన్న, నా పక్కనున్న పాప ఇంజనీర్, వాళ్ళ అన్న రాకేష్ పాలిటెక్నిక్ మెకానికల్. ఆ పిల్లాడికి సంబంధించిన కాలుకు సంబంధించిన ఎక్స్రే. ఇలా కాలు ఇరిగిపోయింది, లోపల రాడ్ ఉంది, రాడ్డు పెట్టి ఆ రాడ్డుకు కాలును ముడేసి డాక్టర్లు ఈ మాదిరిగా ఉన్న పరిస్థితిని చూస్తే పోలీసులు ఆ కాలు మీద కాలు పెట్టి నడి రోడ్డు మీద ఆ పోలీసు కాలును తొక్కుతూ ఆ రాకేష్ అనే పిల్లోడిని ఇలా కొట్టడం, అది కూడా నడి రోడ్డు మీద షేమింగ్ చేస్తూ చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా. హరి అనే వ్యక్తి, హరికృష్ణ అనే వ్యక్తి, ఈ వ్యక్తి మీద ఈ మధ్య కాలంలోనే దాచేపల్లిలో హరికృష్ణ అనే వ్యక్తిని తప్పుడు కేసు పెట్టి ఈ మధ్య కాలంలోనే దారుణంగా సిఐ క్వార్టర్స్లో పడేస్తే, ఇంత దారుణంగా కొట్టి పడేస్తే వారి తల్లిదండ్రులు గ్రామస్తులు వచ్చి ఆందోళన చేసి ఈ పిల్లాడిని రక్షించుకున్నారు. ఈ కేసులో కూడా ఎలాంటి గాయాలు జరగలేదని, ఎలాంటి గాయాలు ఆ పిల్లాడికి రాలేదని డాక్టర్లు దొంగ సర్టిఫికెట్ కూడా ఇప్పించుకున్నారు. ఆ పిల్లాడు ఈ రోజు కూడా నడవలేని పరిస్థితిలోనే ఆ పిల్లాడు ఉన్నాడు. రాజమండ్రిలో పులిసాగర్ అనే సోషల్ మీడియా యాక్టివిస్టు, రాజమండ్రిలో పులి వీరన్న అనే పులిసాగర్, రాజమండ్రిలో పులిసాగర్ అనే సోషల్ మీడియా యాక్టివిస్టు, ఈ పిల్లాడు కూడా దళితుడే. ఈ పిల్లాడిని కూడా ఇదే మాదిరిగానే పోలీస్ స్టేషన్లో అగ్ననగ్నంగా ఈ పిల్లాడిని రాత్రంతా పెట్టారు, రాత్రంతా చిత్రహింసలు పెట్టారు. పోలీసులా వీళ్ళు రాక్షసులని అడుగుతా ఉన్నా. సోషల్ మీడియాలో ఈ పిల్లాడు క్వశ్చన్ చేసిన దానికి ఈ పిల్లాడి పరిస్థితి రాజమండ్రిలో ఇది. ఆడపిల్లలను కూడా చూడకుండా సుధారాణి అనే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన యాక్టివిస్టు, కృష్ణవేణి అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఇంకొక మహిళా యాక్టివిస్టు, వీళ్ళిద్దరూ కూడా ఆడపిల్లలను కూడా చూడకుండా నెలలు నెలలు రకరకాల పోలీస్ స్టేషన్లు వీళ్ళని తిప్పారు. రకరకాల పోలీస్ స్టేషన్లలో వీళ్ళ మీద కేసులు నమోదు చేస్తూ వీళ్ళను తిప్పుకుంటూ వచ్చారు. నేను అడుగుతా ఉన్నా, డెమోక్రసీలో మనం ఉన్నామా లేదా అన్నది ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని అడుగుతా ఉన్నా నేను అందరినీ కూడా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. పోలీసులు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో నిమగ్నమై ఉన్నారు. మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఈరోజు చూస్తూ ఉన్నాం, తెలుగుదేశం పార్టీ సాక్షాత్తు సిఐల్ని, సాక్షాత్తు డిఎస్పీల్ని, సాక్షాత్తు ఎస్ఐల్ని ఉపయోగించుకుంటూ పోలీసులను కలెక్షన్ ఏజెంట్లుగా వాడుకుంటా ఉన్నారు. ఎమ్మెల్యేలు వ్యాపారం చేస్తారు. మద్యం దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, మట్టి దగ్గర నుంచి, నియోజకవర్గంలో జరుగుతూ ఉన్న పేకాట క్లబ్బుల నుంచి అన్నింటిలోనూ కూడా ఎమ్మెల్యేలు దగ్గరుండి నడిపిస్తారు. పోలీసులు దగ్గరుండి వాళ్ళకు ప్రొటెక్షన్ ఇస్తారు. దగ్గరుండి పోలీసులు వాళ్ళ దగ్గర నుంచి మామూలు వసూలు చేస్తూ ఉన్నారు. మామూలు వసూలు చేసి పోలీసులు ఇంత, ఎమ్మెల్యేలు ఇంత, చంద్రబాబుకింత, లోకేష్కింత అని చెప్పి పంపకాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో ఇదే జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాపులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి మందు షాప్ పక్కన పర్మిట్ రూములు లేకుండా ఇల్లీగల్ పర్మిట్ రూములు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి పర్మిట్ రూముకు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. ప్రతి బెల్ట్ షాప్కు పోలీసులు డబ్బులు తీసుకుంటా ఉన్నారు. ఎమ్మెల్యేలకు డబ్బులు ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఇంత, లోకేష్ కింద కలెక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఇసుక, పేకాట, మట్టి, సిలికా, క్వాడ్స్, లాటరైటు ఏది వదలకోకుండా నియోజకవర్గంలో ప్రతిదీ కూడా వసూళ్ల కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, అసలు రాష్ట్రంలో ఇలాంటి పాలన జరిగేటప్పుడు పోలీసులను ఉపయోగించి యూనిఫామ్ తొడిగి వాళ్లను దొంగల ముఠాలో భాగస్థులుగా చేసి వాళ్ళను వాడుకొని రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతా ఉన్న ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది ఉందా అని చెప్పి నేను గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు ఈ పిల్లలకి జరిగిన అన్యాయం ఏదైతే ఉందో, నేను ఈ పిల్లల్ని వెనకేసుకొని రావడం లేదు. పిల్లలు అన్నాక వీళ్ళు వయసులో ఉన్నప్పుడు ఏదేదో కేసులు పడిండొచ్చు, గొడవలు జరిగిండొచ్చు, కేసులు పడిండొచ్చు, కేసులు ఉండిండొచ్చు. ఆ కేసుల్లో ఎవరిది న్యాయము ఎవరిది ధర్మము అని చెప్పి నాకు తెలియదు, నేను దాన్ని వెనకేసుకొని రావడం లేదు. కానీ ఒక పద్ధతి అనేది ఒకటి ఉంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఆరోపణలు చేసే వ్యక్తులే జడ్జిల కింద మారిపోకూడదు అని మాత్రం గట్టిగా చెప్తా ఉన్నా. ఆరోపణలు చేయడం మీద, ఆరోపణలు మీరు చేసినప్పుడు జడ్జిలుగా ఉన్న కోర్టులు ఇరువైపులా వాదనలు విన్న తర్వాత ఎవరిది అన్యాయము ఎవరిది న్యాయము అని చెప్పి వాళ్ళు కోర్టుల్లో తీర్పులు ఇస్తారు. ఆ తీర్పు ఇచ్చేదాకా కేసులున్న ప్రతి ఒక్కరూ ముద్దాయి అయిపోడు అన్నది మాత్రం ఖచ్చితంగా గట్టిగా చెప్తా ఉన్నా. అలా కేసులు గతంలో ఉన్నాయి అని చెప్పి ఒక కారణం చూపించి నువ్వు నడి రోడ్డు మీదకి తీసుకొని వచ్చి నడి రోడ్డు మీద వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పరువు ప్రతిష్టలను, వాళ్ళందరినీ కూడా తీరుస్తూ పరువు ప్రతిష్టలను మట్టి కలుపుతూ నడి రోడ్డు మీద వాళ్ళను కొట్టే అధికారం పోలీసులకు ఎవరిచ్చారు అని మాత్రం గట్టిగా ప్రశ్నిస్తూ అడుగుతా ఉన్నా. ఇప్పుడు ఈ పాప పెళ్లి కావాల్సిన పాప, ఈ పాప ఇంజనీర్, ఇదే కుటుంబంలో ఉంది. వీళ్ళ కుటుంబానికి సంబంధించిన పరువు ఎవరు తీసుకొని ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రకంగా వీళ్ళ కుటుంబాలతో ఆడుకోవడం ధర్మమేనా అని మాత్రం ఖచ్చితంగా అడుగుతా ఉన్నా. రాకేష్ చెల్లెలు engineer, Victor junior advocate, Victor చెల్లెలు కూడా ఇంజనీరే. విక్టర్ వాళ్ళ నాన్న విక్టర్ వాళ్ళ నాన్న రాకేష్ వాళ్ళ నాన్న, విక్టర్ వాళ్ళ నాన్న ప్రజాశక్తి రిపోర్టర్. విక్టర్ వాళ్ళ నాన్న ప్రజాశక్తి అనే పేపర్కు మాజీ రిపోర్టర్. అంటే ఒక మాజీ రిపోర్టర్ కొడుకు పరిస్థితి ఇది. ఒక మాజీ రిపోర్టర్ కొడుకు పరిస్థితి ఇది. రాకేష్ అనే పిల్లోడు అసలు ఇక్కడ లేడు, హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటా ఉన్నాడు, జొమాటో అనే కంపెనీలో ఉద్యోగం చేసుకుంటా ఉన్నాడు. ఆ పిల్లాడు ఇక్కడికి వచ్చినప్పుడు జరిగిన ఘటనలో ఆ పిల్లాడిని బ్రాండింగ్ చేసి ఆ పిల్లాడి కుటుంబాన్ని పరువును కూడా తీస్తా ఉన్నారు. ధర్మమేనా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ పూర్తిగా కుప్పకూలిన పరిస్థితుల మధ్య, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి వ్యవస్థ నీరుగారిన పరిస్థితుల మధ్య స్కూళ్ళు దిగజారిపోయాయి. పిల్లలకు ఇవ్వాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇవ్వడం లేదు, సంవత్సరం దాటిపోయింది. స్కూళ్ళు పట్టించుకోవడం లేదు, విద్యారంగం పూర్తిగా నాశనమైపోయింది, వైద్య రంగం పూర్తిగా దివాలా తీసింది. నెట్వర్క్ హాస్పిటల్కు నెలకు 300 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. 12 నెలలు అయిపోయింది. 12 నెలలు ఇంటూ 300, 3,600 కోట్ల రూపాయలు పైచిలుకు వాళ్ళకు బకాయిలు ఉన్నారు. ఏ పేదవాడు నెట్వర్క్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవలు ఉచితంగా అందుకునే పరిస్థితిలో లేడు. మరోవైపున వ్యవసాయం దిగజారిపోయింది. ఏ పంటకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి. రైతులకు పెట్టుబడి సహాయం లేదు, రైతులకు ఉచిత పంటల బీమా లేదు, ఈ క్రాప్ నాశనం అయిపోయింది, ఆర్బీకేలు నిర్వీర్యం అయిపోయినాయి, సమయానికే ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీలు రాని పరిస్థితి. ఇంత దారుణంగా రైతు పరిస్థితి ఉన్నారు. మరోవైపున లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాలికెగిరిపోయిన పరిస్థితులు. వీటి అన్నిటి మధ్య మన ప్రభుత్వం, మా ప్రభుత్వం గతంలో అమలు చేస్తా ఉన్న పథకాలన్నీ రద్దు చేశారు. మరోవైపున వీళ్ళు చేస్తాము అని మాట ఇచ్చిన సూపర్ 6లు, సూపర్ 7లు గాలి కొదిలేశారు. 143 హామీలు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో వాటిని పట్టించుకున్న పాపాన పోలేదు వీళ్ళంతా. అందుకనే ఇలాంటి పాలనకు వ్యతిరేకంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెన్నుపోటు దినంగా ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోనూ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా గలం విప్పమని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను మరొక్కసారి వీళ్ళందరికీ కూడా.
ప్రతి ఒక్కరిని కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇలాంటి ప్రభుత్వం కొనసాగడం ఏ ఒక్కరికి కూడా మంచిది కాదు. ఇలాంటి ప్రభుత్వం ఎంత త్వరగా ఈ ప్రభుత్వాన్ని సాగనంపితే ప్రజలు అంత సస్యశ్యామలంగా బతికే పరిస్థితి ఉంటుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా కలిసి రావాలి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏదో వెన్నుపోటు దినోత్సవం జరుపుకుంటారంటండి, ఏదో కొత్తగా విన్నాను నేను. సో వెన్నుపోటు జరుపుకోవడంలో, వెన్నుపోటు పడడంలో వాళ్ళకి వాళ్లే సాట్ అనమాట. బహుశా అందుకని వాళ్ళు జరుపుకుంటున్నట్టున్నారు. ఓకే, జగన్ రెడ్డి గారు, మీరు ఎలక్షన్స్ కి రావడానికి ముందు మీ బాబాయ్ గారు చంపేసిన వ్యక్తులు మీ దగ్గరలో పెట్టుకొని గొడ్డల పోటుని గుండు పోటుగా చిత్రీకరించడంలో మీ బాబాయ్ గారి శవం దగ్గర నుంచి మీరు వెన్నుపోటు రాజకీయాలు స్టార్ట్ చేశారండి. స్టార్ట్ చేసి మీరే చంపేసి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అక్కడ పెద్ద వెన్నుపోటుతో అక్కడి నుంచి మీ రాజకీయాలు స్టార్ట్ అయింది. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజావేదికను కూల్చడంలో ప్రజలు డైరెక్ట్ వెన్నుపోటు పొడిచారు. మీకు అంతకన్నా ఎవరుంటారండి వెన్నుపోటు పొడడంలో. దాని తర్వాత మీరు నేను వచ్చిన వారానికి సిబిఎస్ రద్దు చేస్తానని చెప్పిన వాళ్ళు మీరు టీచర్లకి డైరెక్ట్ వెన్నుపోటు పొడిచారండి. వాళ్ళకి సరైన జీతాలు ఇవ్వకుండా, పిఎఫ్లు పెంచకుండా, ఆ పెంచి కూడా పక్కన పెట్టండి, వాళ్ళ జీతాలు కూడా పిఎఫ్లు కూడా మీరు తినేసి వాళ్ళు డైరెక్ట్ గా వాళ్ళ గుండెల్లో వెన్నుపోటు పొడిచారండి. మిమ్మల్ని నమ్ముకున్న టీచర్లు, మీరు ముఖ్యమంత్రిగా రావాలని కోరుకున్న టీచర్లకి మీరు డైరెక్ట్ వెన్నుపోటు పొడిచారు సార్. అది మీకు అర్థమవుతుందా? రాష్ట్రాన్ని మద్యం మత్తులో, కల్తీ మద్యం మత్తులో ముంచేసి ఎంతమంది చావుకి కారణమయ్యారండి. వాళ్ళ యొక్క భార్యలు పుస్తులు తెగిపోతే వాళ్ళు ఎంత బాధపడ్డారో వాళ్ళకి డైరెక్ట్ మీరు ఇచ్చిన వెన్నుపోటు అనమాట. అది గుర్తుందా? నేను మీరు మీ సతీమణి గారు భారతి గారు ఎలక్షన్స్ ముందు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము అమ్మఒడి అందిస్తాం, అంతమంది చదివిస్తాం అని చెప్పిన వాళ్ళు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కరికే పరిమితం చేసి ఒక్కరికే ఇచ్చి డైరెక్ట్ మీరు చిన్న పిల్లలకు కూడా డైరెక్ట్ వెన్నుపోటు పొడిచారండి. మీరు మర్చిపోతే ఎలాగా? మీరు మర్చిపోకూడదు, ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మీకు 11 సీట్లు ఎందుకు వచ్చాయి అని అంటే దానికన్నా ఇవి కారణాలు మీకు చెప్తున్నా, ఒకసారి రిమైండ్ చేసుకోండి, మీరు ఆలోచించండి. తర్వాత పెన్షన్లు 2000 ఉన్న పెన్షన్ 3000 చేస్తానని చెప్పి సంవత్సరానికి 250 300 పెంచిన మీరు, 200 250 పెంచిన మీరు అవ్వలకి తాతలకు కూడా వెన్నుపోటు పొడిచారండి. అందుకు మీకు 11 సీట్లు వచ్చాయి. వెన్నుపోటు పడడంలో మీకన్నా మించిన వాళ్ళు ఎవరున్నారు సార్? మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకొని తెలుసుకోవాలి. మిస్టేక్ ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగిందని ఒక అమాయకంగా అడుగుతుంటారు కదా మీరు ఎలక్షన్స్ ఆ రోజు. ఎలా ఎక్కడ మిస్టేక్ జరిగిందో, ఎక్కడ మిస్టేక్ జరిగిందో ఆ మిస్టేక్స్ అన్ని ఇవి సార్ నేను చెప్తున్నాను కదా. మీరు మీ డ్రైవర్లను చంపేసి డోర్ డెలివరీ చేసేసి ఆ పోలీస్ స్టేషన్ లో శిరోమండలాలు గుండు కొట్టించిన వాళ్ళకి అందరి దగ్గర పెట్టుకొని తిరుగుతారు. అది మీరు ఇచ్చిన పెద్ద వెన్నుపోటు అనమాట వాళ్ళకి, న్యాయం చేయకుండా. తర్వాత మాస్క్లు అడిగిన పాపానికి అనస్థీషియా డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద కూర్చోబెట్టి రెక్కలు విరిచి అతను చావుకు కారణమయ్యారు. అదొక వెన్నుపోటు స్టార్ట్ అయిందనమాట. వాళ్ళ మదర్కి మీరు ఇచ్చిన వెన్నుపోటు డైరెక్ట్ వెన్నుపోటు అంటది. ఇలా చెప్పుకుంటూ పోవాలంటే రాష్ట్రాన్ని గంజాయి మత్తులో ముంచేసి వన్ ఆఫ్ the best రాష్ట్రంగా మీరున్న 5 ఏళ్లలో ఆంధ్ర రాష్ట్రం పేరు వచ్చిందండి. ఆంధ్ర రాష్ట్రానికి నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను, 3 రాజధానులు కడతానని చెప్పేసి ఒక్క రాజధాని కూడా కట్టకుండా రాష్ట్రంలో మీకు రాష్ట్ర రాజధాని ఏది అని చెప్పుకునే పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో మీరు ఇచ్చిన వెన్నుపోటు అది.
మీకు మీరే సాటి సార్, మీకు ఎవరు రారు పోటీ వెన్నుపోటు పడడంలో. మళ్ళీ మీరు వెన్నుపోటు దినోత్సవం గురించి మాట్లాడతారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.